టీచర్కి సేల్స్కి రిలేషన్ ఏంటా అని ఈ స్టోరీ ద్వారా మీకు వివరిస్తాను. ఒక ఉద్యోగి ఇండియాలో తాను చేసే జాబ్ విసుగొచ్చి రిజైన్ చేసి లండన్లో అతిపెద్ద మాల్లో ఒక sales man ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకున్నాడు. అది ప్రపంచంలోనే అతిపెద్ద మాల్. అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇంతకుముందు సేల్స్ మ్యాన్గా ఎక్కడైనా పనిచేసావా అని అడిగాడు బాసు. ఇతను అన్నాడు, చేయలేదు. సరే, రేపు వచ్చి జాయిన్ అవ్వు, నీ పెర్ఫార్మెన్స్ నేను స్వయంగా చూస్తా. తర్వాత రోజు చాలా భయంకరంగా నడిచింది సేల్స్ మ్యాన్కి. చివరికి సాయంత్రం 6 గంటలకి బాస్ వచ్చాడు. ఈరోజు ఎంతమంది కస్టమర్స్కి సేల్స్ చేశావు? కేవలం ఒకరు అని బదులిచ్చాడు sales man. ఒకటేనా? నువ్వు ఇక్కడ గమనించావా? అందరూ 40 నుండి 50 సేల్స్ చేశారు. సరే, ఎంత ఖరీదైన సేల్ నువ్వు చేశావో చెప్పు. 8,09,770 పౌండ్లు చెప్పాడు మన sales man. What? అదిరిపడ్డాడు బాస్. అంత పెద్ద సేల్ ఏం చేశావు? అడిగాడు. వినండి, ఒక పెద్ద ఆయనకి ఒక చేపలు పట్టే పెద్ద గేలం అమ్మాను. గేలం ఖరీదు నువ్వు చెప్పినంత ఎక్కువ ఖరీదు కాదే అన్నాడు బాస్. పూర్తిగా వినండి. తర్వాత ఆ గేలానికి సరిపోయే రాడ్డు, ఒక గేర్ అమ్మాను. ఎక్కడ చేపలు పట్టాలనుకుంటున్నారో అడిగితే దూరంగా నది ఒడ్డున అని చెప్పారు. దానికన్నా ఒక బోట్లో వెళుతూ నది మధ్య చేపలు పడితే బాగుంటుందని ఒప్పించి బోట్ స్టోర్లో ఒక షోనర్ బోట్ డబుల్ ఇంజన్ ఉన్నది కొనిపించాను. ఆ పెద్ద మనిషి తన జీప్ కెపాసిటీ తక్కువ, ఈ బోట్ని తీసుకుపోలేదు అన్నారు. అప్పుడు ఆటోమొబైల్ డిపార్ట్మెంట్లో ఒక కొత్త 4x4 deluxe blazer కొనిపించాను. తరువాత అక్కడే నది ఒడ్డున ఉండడానికి క్యాంపింగ్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చిన 6 స్లీపర్ల ఇగ్లూ క్యాంప్ టెంట్, దానిలో ఉండడానికి కావలసిన భోజన సామాగ్రి ప్యాక్ చేయించాను. బాస్ ఆశ్చర్యంతో 2 అడుగులు వెనక్కి వేశాడు. ఇవన్నీ ఒక గేలం కొనడానికి వచ్చిన వాడితో కొనిపించావా? లేదు సార్ బదులిచ్చాడు sales man. మరి అన్నాడు బాస్. ఆయన నిజానికి ఒక తలనొప్పి ట్యాబ్లెట్ కోసం వచ్చారు. తలనొప్పికి ట్యాబ్లెట్ కన్నా చేపలు పట్టే హాబీ ద్వారా తగ్గించుకోవచ్చని ఒప్పించాను. బాస్, అరే యార్, ఇంతకీ నువ్వు ఇండియాలో ఏం ఉద్యోగం చేసేవాడివి? అప్పుడు ఆ sales man చెప్పాడు, ఒక కార్పొరేట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం చేసేవాడిని సార్. టీచర్కి సేల్స్కి ఏంటి రిలేషన్ అడిగాడు బాస్. ఏబిసిడీలు నేర్పమని వస్తే 15 ఏళ్ల తర్వాత వచ్చే ఐఐటి, నీట్, సివిల్స్ ర్యాంకు పేరు మీద ఫీజులు వసూలు చేసేవాళ్ళం అని ఆన్సర్ ఇచ్చాడు.
ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.